Hello friends, welcome to Cosisters Vlogs. ఎప్పుడైనా గోంగూర చికెన్ చేసుకున్నారా? నేనైతే గోంగూర అస్సలు తినను. మా హస్బెండ్కి గోంగూర చికెన్ అంటే చాలా ఇష్టం. అయితే తీసుకురాపో చేసిస్తా అని చెప్పాను. తీసుకొని వచ్చాడు. ఫస్ట్ టైం చేసేసాను. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ వచ్చింది. ఎలా చేశానో చూసేద్దాం. గోంగూర, పచ్చిమిర్చి, సాల్ట్, కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారాక పేస్ట్ కొట్టుకోవాలి. నేనైతే ఇక్కడ మట్టి పాత్రలో చేశాను. మీరు ఏది కావాలంటే అది పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ వేసుకోండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు వేసుకున్నాం ఇక్కడ. అవి వేగిన తర్వాత ఆనియన్ సన్నగా తరుగుకొని వేసుకోండి. సన్నగా తరుక్కుంటే బాగుంటాయి. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి బాగా వేగిన తర్వాత ginger garlic paste one and half spoon వేసుకున్నాను. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకొని సన్నగా కోసుకున్న టమాటాలు కూడా వేసేసుకోండి. తర్వాత salt, turmeric powder, chilli powder, ధనియా పౌడర్, లైట్గా గరం మసాలా వేసుకొని బాగా వేయించుకోవాలి. టమాటా సాఫ్ట్ అయిపోయిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి. చికెన్కి మసాలా బాగా పట్టేలా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోండి. చికెన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, లిడ్ పెట్టేసుకొని కొంచెం లోలో ఉడికించుకుంటే చికెన్ టేస్ట్ బాగుంటుంది. చికెన్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర పేస్ట్, అది ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. గోంగూర పేస్ట్ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ లిడ్ తీసి చూస్తే స్మెల్ వస్తుంది. గోంగూర చికెన్ భలే ఉంది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటే గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. రైస్లో కలుపుకొని తింటుంటే భలే ఉంటుంది. Thank you so much for watching.